ఒక ఆఫీసర్స్ ఒక 35-40 మెంబర్స్ ఉన్నారు. So DSP level rank officers ఉన్నారు, కొంతమంది ఇన్స్పెక్టర్స్ ఉన్నారు, కానిస్టేబుల్స్ ఉన్నారు. తర్వాత ఏఎస్పీ భైంసా అవినాష్ కుమార్ ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ బందోబస్తు జరుగుతుంది. అంత ఒక 1000 సీసీ కెమెరాస్ టెంపరీ కొన్ని, పర్మనెంట్ కొన్ని ఉన్నాయి. అవన్నీ కూడా ఇక్కడ మనం ఈ కంట్రోల్ రూమ్కి అనుసంధానం చేయడం జరిగింది. కంట్రోల్ రూమ్ నుంచి ఒక ఆఫీసర్ ప్రత్యేకంగా దాన్ని పర్యవేక్షిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడ కంజెషన్ వచ్చినా సరే అక్కడ వెళ్ళి వెంటనే ఇమీడియట్ యాక్షన్ తీసుకొని చేసేలాగా చేయగలుగుతాము. అంత పీస్ఫుల్గా జరుగుతుంది, ఏ రకమైన ప్రాబ్లమ్స్ లేవు సోఫార్. అంత చాలా పీస్ఫుల్గా ఉంది. ఈవెన్ అక్కడ మేము రూట్ కూడా ఇప్పుడు ఏఎస్పీ గారితో కలిసి పరిశీలించాము. అంత ప్రాపర్గా బ్యారికేడింగ్ అంతా చేశారు. తర్వాత ఇక్కడ ఎక్కడైతే ఇవి నిమజ్జనం ప్లేస్ ఉందో అక్కడ క్రెయిన్స్ అరేంజ్ చేసాము, ఆల్టర్నేట్ డ్రైవర్స్ని పెట్టాము. అండ్ ఎలక్ట్రిసిటీ వాళ్ళు, మున్సిపాలిటీ వాళ్ళు అందరూ కూడా కోఆపరేషన్ చేస్తున్నారు. అందరూ కోఆపరేషన్ తోటి ఈరోజు కమిటీ మెంబర్స్ అందరూ చెప్పారు. వాళ్ళు కూడా వాళ్ళ యూత్ అందరికీ పిలిపించారు. అంతా శాంతియుతంగా జరుగుతుంది, ఏ రకమైన ప్రాబ్లం లేదు.
సీను కొంచెం కింద.
Thank you.
భక్తులకు ఎలాంటి సూచనలు ఇస్తారు?
భక్తులు అంటే దీంట్లో ప్రశాంతంగా పాల్గొండి, ఏ రకమైన రూమర్స్ నమ్మొద్దు. ఇక్కడ అంతా ప్రాపర్గా ఉంది, ఏ రకమైన రూమర్స్ నమ్మొద్దు. మీకు ఏదైనా ఒకవేళ రూమర్స్ సర్క్యులేట్ అవుతుంటే మీ Committee members are committee ఎల్డర్స్ని కనుక్కొని.
విజు RR.
మా వాళ్ళకు ఎట్లా జరపాలో ఎట్లా చెప్పిన దానికి నా తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా మన హిందూ సమ్రాట్ ఏదైతే అంటామో మన తెలంగాణ సమ్రాట్ రాజా సింగ్ గారు గత వారం రోజుల నుంచి కంటిన్యూగా చెప్తున్నారు, గణేష్ విసర్జనలో లిక్కర్ తాగద్దు, లిక్కర్ తాగితే వారి మీద కేసు చేయండి అని మనం ఏదైతే భావిస్తాం రాజా సింగ్ గారు ప్రతి ఒక్కసారి చెప్తున్నారు. మీకు కూడా నా తరఫున మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, లిక్కర్ తాగకుండా మన గణేష్ శోభయాత్ర జరుపుకున్నారా. నిన్ననే మన ఏఎస్పీ గారు డీజే గురించి కొంత ఇబ్బంది పెట్టారు. నేను ఒకటే చెప్పాను ఏఎస్పీ గారికి, సార్ నా అప్పుడైతే డీజే లేకుండా అప్పుడు భజన భజన పోతుంటే, కానీ మీరు యూతులు ఉన్నారు, మీరు కూడా డీజేలా ఈ స్టూడెంట్ లైఫ్లో ఎంజాయ్ చేసినట్టు ఇక్కడ పిల్లగాళ్ళు కూడా ఎంజాయ్ చేస్తారంటే నాకు షూర్ ఖచ్చితంగా చేపిస్తాను, కానీ ఒకసారి మీటింగ్ తీసుకుని చేస్తానని చెప్పిండ్రు. ఆయన ఏదైతే అంశాలు విధించారో ఆయనకు నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సార్, మా భైంసాపట్నంలో ఒకటి భయం ఉంది, ఇక్కడ శోభాయాత్రలో గొడవ అవుతుందని. ఎటువంటి గొడవ కాదు. ఈరోజు హిందూ ఉత్సవ కమిటీ ఇక్కడ ఉన్న పెద్దలు కూడా చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎటువంటి గొడవలు కాకుండా శాంతియుతంగా మీ సహకారంతో శోభాయాత్ర కంప్లీట్ చేస్తామని తెలియజేస్తున్నాను. అదేవిధంగా 9 గంటల వరకు శోభాయాత్ర కంప్లీట్ కావాలంటే సాధ్యం కాదు. ఒక్కసారి మీరు దానికి టైం పొడిగిస్తే చాలా మంచిగా ఉంటుంది. మీరు కూడా పొడిగిస్తారని నేను మీకు ఆశ్వాసన ఇస్తున్నాను మీకు. అదేవిధంగా ప్రతి సంవత్సరం లాగా ఈ సంవత్సరం కూడా మనం శోభయాత్ర ఘనంగా జరుపుకుంటాం. ఒక భైంసాలో ఇప్పుడే మేడం గారు చెప్పారు, హిస్టరీలో పేరు లేకుండా భైంసా కూడా శాంతియుతంగా పోతుందని చెప్తున్నారు. ఈ 3 నెలల లోపల ఒక్క కేసెస్ కూడా కాలేదని మేడం గారు చాలా హ్యాపీగా ఉన్నారు. ఇంకా ఇట్లనే మేడం గారు ఎప్పటి వరకు కూడా सूरज चांद जब तक रहेगा हम हैप्पी रहेंगे और कोई केसेस नहीं होंगे हमारे भैंसा पटने में बोल के मैं आश्वासन देते हुए मेरे दो शब्द समाप्त करता हूँ। जय हिंद, जय भारत।